Hi, hello, welcome back to Cook with sharabani. నేను మీ కవిత దేవరాజ్. ఈరోజు మన స్పెషల్ కాకరకాయలు. నేను ఈ కాకరకాయల్లో పసుపు ఉప్పు వేసేసానండి. చూసారా, ఇదంతా చేదు దిగింది. నేను ఒక అరగంట ముందు పసుపు ఉప్పు వేసేసి అలా పెట్టేశాను అనమాట. అయితే వీటిలోంచి ఇలా మనం గట్టిగా పిండితే చూసారా, ఇట్లా చేదు అంతా కిందికి దిగిపోతుంది అనమాట ఉప్పు పసుపుతోటి. ఇలా చేసి వీటిని ఒక 2-3 టైమ్స్ కడిగేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బౌల్లో ఆయిల్ వేసేసుకొని ఒక 2 పచ్చిమిర్చీలు చీలిగా చేసేసుకొని దాంట్లో వేసేసుకున్నాను. ఇది మీడియం సైజ్ ఆనియన్, ఇది వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, నేను ఇది ఇంట్లో నూరిందండి, అందుకే ఒక స్పూన్ వేస్తున్నాను. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ పడాలి, ఎందుకంటే ఇది కొంచెం చేదు కాబట్టి కొద్దిగా ఎక్కువే పడుతుంది. కొంచెం పసుపు వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఆయిల్లో డైల్యూట్ అయ్యేంత వరకు బాగా కలిపేసుకోవాలి. ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. పక్కనే ఉన్న గంటను నొక్కేసి ఆల్ ఆప్షన్ మీద కూడా క్లిక్ చేసేయండి. నాకు ఫుల్ సపోర్టింగ్గా ఉంటుంది, మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది వీడియో మిస్ కాకుండా. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా డైల్యూట్ అయిపోయింది. ఇప్పుడు మనం బాగా కడిగేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, 2-3 టైమ్స్ కడిగేసి పెట్టుకున్నాను ఇవి. వీటిని వేసేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయల్ని దగ్గర దగ్గర ఒక 5 మినిట్స్ వరకు బాగా వేయించుకోవాలండి. ఇది ఆయిల్లో మనకి అలా వేయించుకున్నాం అనుకోండి, దాంట్లో ఉన్న ఏ కాస్త చేదైనా చివరి చివరిగా మిగిలిన ఏదైనా చేదున్నా కానీ పోతుందన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా వేయించుకోవాలి. చూసారా, చాలా బాగా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు మన స్పైస్కి తగ్గట్టు కారం ఉప్పు వేసేసుకొని బాగా ఒక్కసారి కలిపేసుకొని దీంట్లో చింతపండు రసం వేసేసుకోండి. నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నానండి. అది వేసి బాగా మెత్తగా గట్టిగా పిండేసి ఇది చిక్కటి రసం ఫస్ట్ వేసాను. తర్వాత మన క్వాంటిటీకి ఎంత కావాలో అనేది చూసుకొని దాన్ని బట్టి వాటర్ వేసేసుకోవాలి. మనకి ఇదంతా వేసేసుకున్న తర్వాత మనం ఇంత వాటర్ వేస్తున్నాం కదా, కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి. పైన ఏంటి గింజలు లేస్తున్నాయి అని చెప్పేసి అనుకున్నారా? కాకరకాయ గింజలండి, చాలా చాలా బాగుంటుంది కర్రీలో. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? నాకైతే నచ్చుతుందండి. మెత్తవి కాదు, కొంచెం గట్టిగా ఉంటాయి చూడండి కాకరకాయ మధ్యలో ఆ గింజలు. తప్పకుండా ఈసారి ట్రై చేయండి. మూత పెట్టేసి ఒక 5 నుంచి 10 నిమిషాలండి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకున్నాను. దగ్గర పడింది. సాల్ట్ ఏమైనా పడుతుందనేది ఇప్పుడు మనం చెక్ చేసేసుకొని అడ్జస్ట్ చేసేసుకుంటే మన సూపర్ డూపర్ కాకరకాయ పులుసు is ready to eat. చాలా చాలా బాగుంది టేస్ట్ కూడా. దీనికి ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడు చూసేసుకొని అడ్జస్ట్ చేసుకుంటే అయిపోతుందండి. ట్రై చేస్తారా? తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. మీరు ట్రై చేసిన పిక్ని ఇన్స్టా అండ్ ఫేస్బుక్లో నాకు ఫాలో అయిపోయి ట్యాగ్ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా ట్రై చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మీ Kavitha Devaraj. Thank you for watching.